Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees dresses. Friends చూసారా, ఇది లెనిన్ క్లాత్ లాగే ఉంటుంది సేమ్. ఇది బ్లాక్, అడుగునున్నది బ్లాక్, ఇది వచ్చేసి coffee colour. So 2 cut saris ఇవి, 2 కట్ సారీస్. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. కరెక్ట్ పళ్ళు వస్తుంది, బ్లౌజు వస్తుంది, పళ్ళు వస్తుంది, బ్లౌజు వస్తుంది. సో ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. 2 సారీస్ కంటే ఎక్కువ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మెంతి కలరు మీద డిజైన్ వచ్చింది, కట్టుకుంటే సూపర్గా ఉంటుంది కాంబినేషను. సో బ్లౌజు వస్తుంది, పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూసారా డిఫరెంట్గా వచ్చింది. బ్లౌజు వస్తుంది, పళ్ళు వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో కొన్నిటికైతే బ్లౌజెస్ రాకపోవచ్చు కూడా ఫ్రెండ్స్, అది కూడా చెప్తున్నాను. 2 కట్ శారీస్ రన్నింగ్ కూడా రావచ్చు, రన్నింగ్ రావచ్చు. ఇది పళ్ళు. సో శారీ అయితే ఇలా వస్తుంది. ఒక్కొక్క శారీకి అయితే బ్లౌజ్ రాకపోవచ్చు, పళ్ళు ఇచ్చి బ్లౌజ్ రాకపోవచ్చు, కొన్నిటి శారీస్కి రావచ్చు, చెప్పలేము. 2 కట్ శారీస్ ఓన్లీ 350 రూపీస్. లెనిన్ క్లాతే ఫ్రెండ్స్, ఇంకా మనం ఫిక్స్ అవ్వాలి, ఇంకా లెనిన్ క్లాత్ లాగే ఉంది కాబట్టి ఇది లెనిన్ క్లాతే, అంత స్మూత్గా ఉంది, కాటన్ శారీస్ లాగా మెత్తగా ఉంది. చూసారా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని. సో కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. చూసారా, navy blue colour maroon colour combination ఎక్సలెంట్గా ఉంది, సూపర్ అంటే సూపర్గా ఉంది. సో సారీ అంతా ఇలా వస్తుంది. కటింగ్ అనేది కరెక్ట్గా కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది, కనపడదు అసలు. సో కొన్నిటికి పళ్ళు రాకపోవచ్చు, కొన్నిటికి పళ్ళు వస్తుంది, కొన్నిటికి బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి బ్లౌజ్ రాకపోవచ్చు. మీరు వీడియో క్లియర్గా విని చూసి ఆర్డర్ పెట్టండి ఫ్రెండ్స్. సో చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, సూపర్ అంటే సూపర్గా ఉంది. సారీ మొత్తం ఇలా వస్తుంది, 2 కట్ సారీ. ఇదిగో పళ్ళు ఇది ఫ్రెండ్స్. బ్లౌజ్ అనేది రన్నింగ్ వస్తుంది, రాకపోవచ్చు, అది కూడా చెప్తున్నాను. బ్లౌజ్ రాదనే అనుకోండి, ఇక పళ్ళు వస్తుంది, బ్లౌజ్ లేదనే అనుకోండి.
బ్లౌజు మనం పేరప్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఈ సారీ ఉందనుకోండి, ఈ సారీకి ఈ పింక్ కలరు బ్లౌజ్ వేస్తే ఎంత లుక్ వచ్చిందో చూసారా. ఇలా మనం పేరప్ చేసుకోవచ్చు మన ఐడియాని బట్టి. సారీస్ అయితే చాలా బాగున్నాయి. 2 కట్ సారీసు ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. ఇది పళ్ళు వస్తుంది. సారీ చాలా బాగుంది, బ్లౌజ్ రాదు. ఇది పళ్ళు అయితే సూపర్గా ఉంది. కటింగ్ అనేది కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది. ఎనీ 2 సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. సో చూసారా కలర్స్ ఎంత బాగున్నాయో. 2 కట్ సారీసు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కలర్ చూసారా, ఇంగ్లీష్ కలరు ఎంత బాగుందో. ఇది ఏ కలర్ అనేది కూడా మనం చెప్పలేము, అసలు కాఫీ కలరా లేకపోతే ఏంటనేది కూడా అంత బాగున్నాయి అసలు. లెనిన్ క్లాతే ఫ్రెండ్స్, ఇక లెనిన్ క్లాతే అనుకుందాం, కానీ క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. లెనిన్ శారీస్ మనం అందరం కట్టుకొనే ఉన్నాం కదా ఆల్రెడీ, అలాగే స్మూత్గా ఉంది, చాలా బాగుంది. చూసారా ఎంత బాగుందో. సిమెంట్ యాష్ కలరు అది ఫ్రెండ్స్. ఈ శారీస్లో మీకు ఏదన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, ఇందులో బ్లౌజ్ కూడా వచ్చింది. చెప్పలేము, కొన్నిటికి బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి బ్లౌజ్ రాదు. ఈ శారీకి అయితే బ్లౌజ్ కూడా వచ్చింది, పళ్ళు వచ్చింది, బ్లౌజు వచ్చింది. సో ఇదిగోండి పళ్ళు, ఇది 2 కట్స్ వస్తుంది, బ్లౌజు పళ్ళు వచ్చింది, బ్లౌజు వచ్చింది, శారీ మొత్తం అలా డిజైన్ వస్తుంది. సో 350 రూపీస్ మాత్రమే ఫ్రెండ్స్. ఎనీ 2 శారీస్ కంటే ఎక్కువ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు. సో ఈ శారీ చూసారు ఎంత బాగుందో అసలు, కట్టుకుంటే సూపర్గా ఉంటుంది, మంచి లుక్ వస్తుంది, మంచి లుక్ వస్తుంది, చాలా బాగుంది. 2 కట్ శారీ, బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. కొన్నిటికి బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి రాకపోవచ్చు. పళ్ళు శారీ వస్తుంది కొన్నిటికి, చెప్పలేము మనము కరెక్ట్గా అన్నిటికీ బ్లౌజ్ శారీస్లో బ్లౌజు పళ్ళు వస్తుందని చెప్పలేము. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్కటి అన్నట్టుగా. ఇదిగోండి ఈ శారీకి పళ్ళు వచ్చింది, ఇదిగోండి పళ్ళు వచ్చింది, బ్లౌజ్ అనేది లేదు, రాలేదు. అట్లా ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్కలాగా కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది ఫ్రెండ్స్. ఈ సారీ చూసారా ఎంత బాగుందో, ఎవరికైనా బాగుంటుంది ఈ సారీ. ఇది కూడా అంతే ఫ్రెండ్స్, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ లేదు, రాలేదు.
సో ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్, ఈ కలర్ చూసారా ఎంత బాగుందో, సూపర్ కాంబినేషన్. మనము ఈ శారీస్లో బ్లౌజ్ రాకపోయినా కూడా మనం పేరప్ చేసుకోవచ్చు. ఈ cream colour blouse gold colour కానీ వేస్తే సూపర్గా ఉంటుంది శారీస్కి. అట్లా మనం ఇంకా కుట్టుకూలి అదంతా తగ్గింది అనుకోవచ్చు, చక్కగా బ్లౌజులకి మనీ తగ్గింది అనుకోవచ్చు. చూసారా శారీ ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది. ఇదండి పళ్ళు వచ్చింది, బ్లౌజ్ రాలేదు. కొన్నిటికి బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి రాదు. ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే. ఎనీ 2 సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు. ఇద్దరు ముగ్గురు కలిసి కూడా తీసుకోవచ్చు. ఇగో సారీ అంతా ఇలా వస్తుంది, పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది, సూపర్ ఉంది. సారీ మొత్తం ఇలా వస్తుంది, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఇది నేవీ బ్లూ కలరు, అసలు చూస్తే వదిలిపెట్టరు, అంత బాగుంది రియల్గా. ఇది పళ్ళు వచ్చింది, పళ్ళు కూడా వచ్చింది, చాలా బాగుంది. నేవీ బ్లూ కలరు చాలా బాగుంది ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా మనము ఈ sea green colour blouse pair up చేసుకోవచ్చు, లేదంటే ఈ పింక్ కలరు బ్లౌజు పేరప్ చేసుకోవచ్చు. మనం ఇందులోదే రన్నింగ్ వచ్చింది వేసుకున్నా అంత లుక్ అనిపించదు. ఇప్పుడు ఈ సారీ ఉంది, ఈ సారీ వచ్చేసరికి మనకి పళ్ళు వచ్చింది, ఈ పళ్ళు వచ్చింది కదా, దీని మీదకి మనము బ్లౌజు పేరప్ చేసుకోవచ్చు. మనం ఈ శారీ మీదకి ఎలా పేరప్ చేసుకోవచ్చో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదో చూసారా ఎంత లుక్ వచ్చిందో, చూసారా ఎంత మంచి లుక్ వచ్చిందో ఫ్రెండ్స్. ఇట్లా మనం ఇదిగో ఈ కలర్ కూడా కాంబినేషన్ కలిసింది, గోల్డ్ గ్రీన్ కాంబినేషన్లో రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది, పేరప్ చేసినట్టు ఉంటుంది. సో ఇలా ప్లాన్ చేసుకోవచ్చు మనం. బ్లౌజ్ రాలేదే అని మనం బాధపడే పని లేదు. ఇంకా బ్లౌజు స్టిచ్చింగ్ ఖర్చు మందం ఇంకో శారీ కూడా వస్తుంది మీకు అని నా ఒపీనియను. చూసారా, ఇది చూసారా, ఈ డిజైన్కి అయితే బ్లౌజ్ వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది నేవీ బ్లూ, దీనికైతే బ్లౌజ్ వచ్చింది.
చాలా బాగుంది, సూపర్గా ఉంది శారీ అయితే. నావీ బ్లూ కలరు. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ చాలా thank you so much friends. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో మీ సపోర్ట్ ఇంకా ఇలాగే ఉండాలి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి. ఇద్దండి, చూసారా? Two cut saris only 350 rupees మాత్రమే ఫ్రెండ్స్. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇలా పేరప్ చేసుకోవచ్చు. ఇలా ఉన్న బ్లౌజుల్నే మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ చేయించుకున్న బ్లౌజుల్నే మనం ఇలా పేరప్ చేసుకోవచ్చు. సో శారీ అయితే 250 rupees, sorry 350 rupees sari, two cut sari, linen cloth. So 2 saris కంటే ఎక్కువ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలా మనం పేరప్ చేసుకోవచ్చు. బ్లౌజ్ లేకపోయినా కూడా ఈ బ్లౌజ్ ఖర్చు మందం మనం ఇంకోసారి తీసుకోవచ్చు. సో అలా ప్లాన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you so much friends. Bye.